హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. మన చుట్టూ ఉన్న మన స్నేహితులు కానివ్వండి, బంధువులు కానివ్వండి, కొలీగ్స్ కానివ్వండి, మీకు ఒక మాట తరచూ అంటూ ఉంటారు, ఎంజాయ్ చేయరా, ఇంకా ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తావు, అలా చదువుతూ ఉంటావా, ఇప్పుడు ఉన్నది నీకు సరిపోదా, అసలు ఇప్పుడు కాకపోతే నువ్వు ఎప్పుడు ఎంజాయ్ చేస్తావు అని చెప్పేసి మనకు ఒక మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. అయితే ఒక విషయం <clears throat> నేనేమంటానంటే, ఇంతకీ ఎంజాయ్ అంటే ఏంటి, వాళ్ళ దృష్టిలో ఎంజాయ్ అంటే ఏంటి? ఈరోజు ప్రతి వ్యక్తికి ఒకటే ఎంజాయ్ ఉంటుందా? అసలు ఎంజాయ్కి ఒక నిర్వచనం ఏదైనా ఉందా? నేనేమంటానంటే ఈరోజు మన వ్యూవర్స్ అందరూ కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 లాంటి లేదా ఒక ప్రభుత్వ ఉద్యోగం మంచిది సాధించాలనే లక్ష్యంతో ఉన్నవారు. మరి మీ దృష్టిలో ఇప్పుడున్న ప్రస్తుతం ఎంజాయ్ ఏంటి? అసలు ఎంజాయ్ అంటే ఏంటి? మన మనస్ఫూర్తిగా మనం అనుకున్నది సాధించడం అనేది మన లక్ష్యం. సరే, సాధారణమైన పనులు అనేవి కామన్గా ఉంటూ ఉంటాయి. ఈరోజు లైక్ that Sachin Tendulkar గారికే మనం అడిగితే అతనికి ఎంజాయ్ అంటే ఏంటంటే, తను రేపు మ్యాచ్ ఉంటే బాగా ప్రాక్టీస్ చేయడం, చిన్నప్పటి నుంచి ఆ బ్యాట్ పట్టుకుని ప్రాక్టీస్ చేయడం ఎంజాయ్. క్రికెట్ ఆడడంలో తనకి ఎంజాయ్ చూశాడు, అందుకే ఈరోజు ప్రపంచం గర్వించదగ్గ ఒక వ్యక్తిగా అయ్యాడు. సో అతను ఆట ఎంజాయ్. మరి అదేవిధంగా సింగర్స్ ఉంటారు, లతా మంగేష్కర్ కానివ్వండి, లేదా మరి ఇంకా సింగర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పాడడం ఎంజాయ్. వాళ్ళ పాటలోనే వాళ్ళ మాధుర్యం, వాళ్ళ పాటలోనే వాళ్ళ జీవితం చూశారు, అందుకే ఈరోజు అంత ప్రపంచ ప్రఖ్యాతి. మరి అదేవిధంగా స్పోర్ట్స్ మెన్ చూడండి, మరి ధోని కానివ్వండి, కోహ్లీ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి. సో ఎంజాయ్ అంటే ఏంటంటే మనం చేస్తున్న పని ఏదైతే మనకు సంతృప్తి ఇస్తుందో అది ఎంజాయ్. ప్రతి ఒక్కరికి కూడా అది. ఒక వ్యవసాయదారుడికి పంట పండించడంలో ఎంజాయ్ ఉంటుంది. మనం అనుకుంటాం ఏంటి ఎంతగాని, వాళ్ళు చాలా జాయ్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ పంటలు పండిస్తారు. సో ప్రతిదీ కూడా మరి ఈరోజు నీకు ఎంజాయ్ ఏంటంటే నీ ముందున్న లక్ష్యాన్ని సాధించడమే నీ ఎంజాయ్. ఎవరైతే లక్ష్యాన్ని ఇష్టంగా, కష్టంగా కాకుండా ఇష్టంగా, గజనీ సినిమాలో సూర్య చెప్తారు కదా, ఇష్టంగా మనం చేయాలి, అది ఎంజాయ్. మరి వాళ్ళ దృష్టిలో ఎంజాయ్ అంటే ఏంటి? సాధారణంగా అంటే కొలీగ్స్తో పిక్నిక్లకి వెళ్ళారు, అది ఒక ఎంజాయ్. లేదంటే ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకోవడాలు, అది ఒక ఎంజాయ్. లేదా టూర్స్ వెళ్ళడాలు, లేదా అందరూ కలిపి ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోవడాలు, ఇవి ఎంజాయ్. సో అవి ఎంజాయ్ కాదు, అవి కామన్ ఒక లైఫ్లో. కానీ ఇప్పుడు నీకంటూ ఒక లక్ష్యం ఉంది. ఈ లక్ష్యం ఉన్నంతకాలం నువ్వు ఏదైతే అనుకున్నావో దాన్ని ప్రేమించి, దాన్ని స్వాగతించి, దానికోసం ఇష్టంగా నువ్వు ముందుకు వెళ్తే ఆ ఎంజాయ్లో నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తావు. సో ఎవరు ఎన్ని చెప్పినా మీరు ఒకటే గుర్తుంచుకోండి, నా లైఫ్ నేను చెప్తున్నాను. నేను గ్రూప్ 2 ప్రిపరేషన్ ప్రారంభించినప్పుడు కానీ, లేదా డిఎస్సికి చదివినప్పుడు కానీ, ఒక ఈరోజు వింటర్ సీజన్లో పిక్నిక్కి వెళ్తారు, నేను వదులుకున్నాను. క్లాసులు చెప్పడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవాడిని. అందుకే మీ ముందు ఈరోజు నేను క్లాస్ చెప్పగలుగుతున్నాను, ఎందుకంటే నాకు అది ఎంజాయ్. నేను పాఠం చెప్పడం నాకు ఎంజాయ్.
ఓకే, ఒక మానవతావాది ఉంటారండి, సేవ చేయడం వాళ్ళకి ఎంజాయ్, వాళ్ళు ఆ సేవ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో అందువలన ఎవరో ఏదో చెప్పారు అనేది పక్కన పెట్టి నీ లక్ష్యాన్ని నువ్వు ప్రేమించి నువ్వు అనుకున్నది సాధించు. తరువాత వాళ్ళు చేసే కాలక్షేపణలు అనేవి, సాధారణమైన ఎంజాయ్లు అనేవి నువ్వు చేసే టైం చాలా ఉంది. నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఏ గవర్నమెంట్ అయినా సరే, ఈ గవర్నమెంటే ఉంది, 45 రోజుల్లో డిఎస్సి పూర్తి చేసేసింది. మరి 16,800 పోస్టులు డిఎస్సి వచ్చి ఇచ్చి పూర్తి చేస్తే ఇంకా మీకు నమ్మమంటే అలాగే జాబ్ క్యాలెండర్ కూడా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత టైం తక్కువ ఉంటుంది. ఆ తర్వాత ఏమో అయ్యో మన సార్ చెప్పారు కానీ మనం వినలేదు, మన స్నేహితులు చెప్పినట్టు ఎంజాయ్లో మునిగాం, ఇప్పుడు పుస్తకాలు తీస్తే అర్థం కావడం లేదు, ఈ అవకాశం కోల్పోయాం, మళ్ళీ చూద్దాం. అలాగని ఒక విషయం, ఒక యాస్పిరెంట్ నోటిఫికేషన్ వచ్చినంత వరకు కూడా నేను చదవను చదవను అంటాడు, కానీ ఆ పోస్టులు చూసి మిగతా వాళ్ళు చదవడం చూసి, మెయిన్ మిగతా వాళ్ళు చదవడం చూసి మళ్ళీ చదవాలనుకుంటాడు. అదేదో ఉన్న సమయంలోనే నీ లక్ష్యాన్ని ప్రేమించే దిశగా వెళ్ళు. మరి గ్రూప్ 1 గ్రూప్ 2 రెండు కోర్సులు, సిడిపి ఇటువంటి కోర్సులు మనం లైవ్ ఇటీవలే ప్రారంభించాం. మీరు జాయిన్ అయితే అద్భుతంగా మీ వెంట ఒక టీంని నేను నడిపిస్తున్నాను. సో మీరు ఇప్పుడు ఎంజాయ్ చేయాల్సింది ఏంటి అంటే ఇష్టపూర్వకంగా ఏదైతే ఉంటుందో అది ఎంజాయ్ చేయండి. సో ఆ ఎంజాయ్లోనే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించండి. ఓకే, మరి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ లక్ష్యాన్ని ఎంజాయ్ చేస్తూ ముందుకు వెళ్తారని కోరుకుంటూ మీ RS Reddy sir. Thank you.